No birds harm to recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మడానికి ఇక్కడ కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫోటోలు, వీడియోలు వాట్సాప్లో సెండ్ చేయండి. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే మోక్ష ఫార్మ్స్ నుండి నెంబర్ వన్ క్వాలిటీకి సంబంధించిన దానా మోక్ష ఫార్మ్స్ నుండి ఫీడ్ అండి. గతంలో మనం చాలా వీడియోస్ చేయడం జరిగింది, చాలా మంచి రెస్పాన్స్ అయితే రావడం జరిగింది. ఈరోజు మోక్ష ఫార్మ్స్ నుండి కోళ్ళకు సంబంధించిన దానాని మరియు బ్రీడింగ్ యూనిట్ని మరిన్ని పెట్టలను మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. పెట్టలు మరియు ఒక పుంజుతో బ్రీడింగ్ యూనిట్ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, క్లియర్గా చెప్తాను. అలాగే రీసెంట్గా ఒక టెన్ డేస్ బ్యాక్ మోక్ష ఫార్మ్స్కి సంబంధించిన కొత్త బ్రాంచ్ అయితే నందమూరులో రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క వీడియో కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే రావడం జరుగుతుందండి. కస్టమర్స్ లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోవడం జరుగుతుంది. కస్టమర్స్ లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకుంటున్నారు. చాలా మంచి రెస్పాన్స్ అయితే రావడం జరుగుతుంది. ఫీడ్ కూడా బుకింగ్స్ జరుగుతున్నాయి. అలాగే పెట్టలు మరియు గుడ్లు కూడా, గుడ్లు అయితే చాలా సేల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఒకే కస్టమర్ యాభై అరవై గుడ్లు అయితే తీసుకోవడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఇలాగే కంటిన్యూగా మీ యొక్క సపోర్ట్ని అయితే అందించండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ కనపడుతున్న పెట్టలు వచ్చేసి ప్రతి ఒక్క పెట్ట కూడా సేల్కుందండి. మోక్ష ఫార్మ్స్ నుండి మోక్ష ఫార్మ్స్ బ్రీడింగ్ యూనిట్లో కలిగిన పెట్టలు. ఇక్కడ కనపడుతున్న పెట్టలు ప్రతి ఒక్క పెట్ట సేల్కుంది. రంగులు చూసుకున్నట్లయితే కాకులు, పూలాలు, డేగలు అన్ని కలర్స్ ఉంటాయండి. పుంజు మాత్రం ఇది సేల్కు లేదండి. ఇది వచ్చేసి మోక్ష ఫార్మ్స్ సంబంధించిన బ్రీడర్స్ అనమాట. మీకు బ్రీడర్స్ చూపించుదామని చెప్పి నేను వీడియోస్ అయితే తీయించుకోవడం జరిగింది. ఇక్కడ కనపడుతున్న బ్రీడర్ వచ్చేసి రసంగ్ అండి. టూ టాప్ క్వాలిటీ, చాలా పెద్ద అమౌంట్లో కూడి దీన్ని అమౌంట్తో వెలకట్టలేమని చెప్పి అర్జున్ గారు అలాగే సురేష్ గారు మనతో చెప్పడం జరిగిందండి. నేను అడిగాను ఎంత అమౌంట్ ఏంటంటే అమౌంట్తో వెలకట్టలేమన్నారు. అంత మంచి క్వాలిటీ కలిగిన కోడి పిల్లగా చెప్తున్నారు. పర్ఫార్మెన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ కనపడుతున్న పెట్టలు వచ్చేసి ప్రతి ఒక్క పెట్ట కూడా మూడు నుండి మూడున్నర కేజీలు యావరేజ్గా, ఒక్కొక్క పెట్ట రెండున్నర, ఒక్కొక్క పెట్ట మూడు కేజీలు, ఒక్కొక్క పెట్ట మూడున్నర నాలుగు కేజీలు కూడా ఉంటుందండి. అలాగే ఫీడ్ వచ్చేసి మోక్ష ఫార్మ్స్కి సంబంధించిన ఫీడు ఇరవై ఐదు కేజీల బ్యాగు, యాభై కేజీల బ్యాగు అందుబాటులో ఉన్నాయండి. ఇరవై ఐదు కేజీల బ్యాగు, యాభై కేజీల బ్యాగు. ఇరవై ఐదు కేజీల బ్యాగ్ వచ్చేసి పద్నాలుగు వందల రూపాయలు, యాభై కేజీల బ్యాగ్ వచ్చేసి ఇరవై ఎనిమిది వందల రూపాయలు. ఇరవై ఐదు కేజీల బ్యాగ్ వచ్చేసి పద్నాలుగు వందల రూపాయలు, యాభై కేజీల బ్యాగ్ వచ్చేసి ఇరవై ఎనిమిది వందల రూపాయలు. ఇక్కడ కనపడుతున్న కాకి బ్రీడర్ అయితే సేలుకుందండి. ఈ పె ఈ పెట్టలతో పాటు ఆ కాకి పటాపుంజును కూడా ఇవ్వడం జరుగుతుంది. పెట్టలు వచ్చేసి ఒక్కొక్క పెట్ట కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌసండ్ రూపీస్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆరు వేల రూపాయలుగా చెప్పడం జరిగిందండి. అలాగే కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే పుంజు వచ్చేసి కాకి పుంజు. ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై రెండున్నర నుండి ఇరవై మూడు అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీల వరకు ఉంటుంది. వయసు వచ్చేసి పదకొండు పన్నెండు నెలలు ఉంటుందండి. బ్రీడింగ్ క్వాలిటీ మంచి రిచ్ వాటం కలిగిన కోడి, మంచి రంగు కూడా కాకిడాగా. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుంది. లైవ్లో నేను చూశానండి. కోడిపిల్లలు అన్నీ కూడా చాలా బాగుంటాయి. అలాగే పుంజు కాస్ట్ వచ్చేసి పదిహేను వేల రూపాయలు చెప్తున్నారు. పెట్ట కాస్ట్ వచ్చేసి ఆరు వేల రూపాయలు, పుంజు కాస్ట్ వచ్చేసి పదిహేను వేల రూపాయలు. మొత్తం బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తారు. లేదా మీకు విడివిడిగా కావాలన్నా ఒకటైనా ఇస్తారు, రెండైనా ఇస్తారు, మూడైనా ఇస్తారు. ఎన్ని తీసుకున్నా అందిస్తారు. ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారు. వీటితో పాటు దానా కట్టను కూడా తీసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మోక్ష ఫార్మ్స్కి సంబంధించిన దానా క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. దానా కట్ట వచ్చేసి పదిహేను కేజీ ఇరవై ఐదు కేజీలు వచ్చేసి పద్నాలుగు వందలు, యాభై కేజీలు వచ్చేసి ఇరవై ఎనిమిది వందల రూపాయలు. అడ్రస్ చూసుకున్నట్లయితే విజయవాడ దగ్గర ఉన్న నందమూరు ఫ్రెండ్స్. విజయవాడ దగ్గర ఉన్న ఉంగుటూరు దగ్గరలో ఉన్న నందమూరు అండి. సురేష్ అన్న ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్లో ఫస్ట్ నెంబర్కి ఇస్తాను. రెండవ నెంబర్ వచ్చేసి అర్జున్ అన్న నెంబర్ ఇస్తాను. కావాల్సిన వారు టైటిల్లో ఉన్న నెంబర్స్ని సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.